Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా సీఎం chandrababu నాయుడు గారు అయితే కేంద్ర మంత్రి అంటే ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది. ఎందుకు ఏంటనేది అయితే మనకైతే తెలీదు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో రాజమండ్రి మాజీ mp margani bharath గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి సీఎం chandrababu నాయుడు గారు నిర్మలా సీతారామన్ గారిని కలిసింది ప్రతి వస్తువు మీద జిఎస్టీ ఏదైతే ఉందో, ప్రతి పని మీద జిఎస్టీ ఏదైతే ఉందో దాని మీద అదనంగా స్టేట్ తరపు నుంచి ఒక 1% అనేది పెంచుకొని ట్యాక్స్ వసూలు చేసుకుంటామని అడగడానికి వెళ్ళినట్లు చెప్తున్నారు. ఇక్కడ ఓపెన్గా మాట్లాడుకుంటే ఈయన చేసిన విమర్శ ఏదైతే ఉందో ఆ విమర్శ అనేది పక్కన పెడితే, ఇక్కడ ఆల్రెడీ ఉన్న జిఎస్టీ మీద ఏదైతే ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తే దాని మీద ఉన్న జిఎస్టీ మీద ఒక 1% అనేది పెంచడం అనేది ఈయన అడిగినట్లు చెప్తున్నారు. అయితే ఇక్కడ దీనివల్ల లాభం ఏంటనంటే మెయిన్గా చూసుకుంటే దీనివల్ల ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఉన్న అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేయడానికి కొంతవరకు కూడా అవకాశం దొరుకుతుంది. అంటే ఇప్పుడు ఓపెన్ గా మాట్లాడుకుంటే margani bharath ఏం చెప్తున్నారు అంటే ప్రజల మీద బాదుడే బాదుడు అనేటట్టు, ప్రజలు నడ్డి విరిచేస్తున్నారు అనేటట్టు ఈయన చెప్తున్నారు. యాక్చువల్లీ అది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేది, ఆ నడ్డి విరిచేయడాలు కానీ బాదుడే బాదుడు కార్యక్రమం అనేది ఎప్పుడు జరిగింది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు chandrababu నాయుడు గారు ఒకవేళ మీరనేటట్టే 1% జిఎస్టీ అనేది అదనంగా పెంచుకుంటామని చెప్పి అవకాశం అడిగారు అనుకోండి, అది ఎందువల్ల అడిగారు, దానికి కారణం ఏంటి? గతంలో మీరు చేసిన అప్పులే దాదాపుగా నిన్న రీసెంట్గా అసెంబ్లీ సమావేశాల్లో నారా chandrababu నాయుడు గారు చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. దాదాపుగా 9 లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు ఉన్నాయి, కేవలం ప్రభుత్వం లెక్కల్లోకి చూపించినవి. ఇంకా కార్పొరేషన్ అప్పులే కానీ, లేకపోతే బాండ్లే కానీ, డెప్ట్లే కానీ, లేదా తనఖాల కింద పెట్టేసినవే కానీ, లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించినవి కానీ, లేకపోతే పంచాయతీ నిధులకు సంబంధించినవి కానీ, ఇవన్నీ ఎంతవరకు ఉన్నాయని ఇప్పటి వరకు కూడా లెక్క తేలలేదు అని చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. కేవలం ప్రభుత్వం తరపు నుంచి 9 లక్షల కోట్ల రూపాయల పైన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఈ అప్పులన్నీ దేనివల్ల వచ్చినాయి? ఇప్పుడు margani bharath గారు ఏమన్నారంటే సంపద సృష్టించడం అంటే ఇదేనా, ప్రజలు నడ్డి విరిచేసి వాళ్ళ దగ్గర నుండి ముక్కుపిండి వసూలు చేయడం అనేటట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. మెయిన్గా margani bharath కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. మరి ఆ బుద్ధి మీకు ముందే ఉండేటప్పుడు, ఆ జ్ఞానోదయం మీకు ముందే ఉండేటప్పుడు, గతంలో మీరు ఉచిత పథకాలని చెప్పి ఏవైతే చిల్లర కింద ఇసిరేసి మీరు కోట్ల రూపాయలు ఇలా అప్పులు చేసేసి ఇష్టం వచ్చినట్టు దాదాపుగా మీకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి వచ్చినప్పుడు అంటే 2019లో మీరు ప్రభుత్వం ఎక్కే ముందు దాదాపుగా 3,60,000 కోట్ల రూపాయల పైచీలకి ఎంత ఉందని చెప్పి ఒక అంచనా వచ్చింది. అక్కడి నుంచి 9 లక్షల చిల్లరకి వెళ్ళిందని అంటే మీరు ఎంత చేశారు చూడండి. కేవలం మీ 5 ఏళ్ల ప్రభుత్వంలో ఓన్లీ ప్రభుత్వం లెక్కలకు చూపించే విధంగా 6 లక్షల కోట్ల రూపాయల పైచిలకు మీ వరకు చేశారు. ఇంకా లెక్కల్లోకి రానివి కార్పొరేషన్లకు సంబంధించో లేకపోతే ఏవైనా బాండ్లకు సంబంధించో ప్రభుత్వ ఆస్తులు తాకట్లు పెట్టేసో ఇలాంటివన్నీ లెక్కలు తీస్తే అవి ఎంతవరకు వెళ్తాయని అంచనా లేదంట. మరి అవన్నీ మీరు చేయకపోతే ఈ రోజు chandrababu నాయుడు అక్కడికి వెళ్ళి జిఎస్టీ మీద ఒక 1% మేము పెంచుకొని స్టేట్ ట్యాక్స్ అనేది మేము పెంచుకొని మేము ఆదాయం సృష్టించుకుంటామని చెప్పి అడగని అవసరంలా. ఎందుకంటే ఆ తిప్పలు ఉండదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తుందని చెప్పి మళ్ళీ మీరే విమర్శిస్తున్నారే. గతంలో మీరు చేసిన అప్పులకి ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికి మళ్ళీ సరిపోతుంది. దాదాపుగా 70,000 కోట్ల వరకు కూడా సంవత్సరానికి అప్పులకి వడ్డీలు కడుతున్నారంట. అంటే గత 5 ఏళ్ళు కూడా మీరు అభివృద్ధి అని చెప్పి వంకపెట్టి అభివృద్ధి అనేది పూర్తిగా తొక్కేసి కేవలం ఉచిత పథకాలు జనాలకి ఏదో చిల్లర పథకాలు ఆశ చూపి వాళ్ళకు ఒక చిల్లర కట్టేసి మిగతాదంతా కూడా మీ జోబీల్లోకి వేసుకున్నారు. గత 5 ఏళ్ళు కూడా అవినీతి జరిగిందనేది ఎంత వాస్తవం మీకు తెలుసు. ఈరోజు మళ్ళీ మీరే వచ్చి పెద్ద నీతులు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఆలోచించుకోవాలండి. గత 5 ఏళ్ళు కూడా మీ పరిపాలన బాగాలేదు, మీ వ్యవహార శైలి బాగాలేదని చెప్పి ఈరోజు మీకు 11 సీట్లు ఇచ్చి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టి కూటమి ప్రభుత్వాన్ని అందలం ఎక్కించారు 164 సీట్లకి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు అని ఎలా మాట్లాడతారండి మీరు? మీరు ఉండేటప్పుడు రైల్వే జోన్ వచ్చిందా? మీరు ఉండేటప్పుడు కనీసం అమరావతి కట్టారా మీరు? 3 రాజధానులు అని చెప్పారు, ఎక్కడైనా 3 ఇటుకలు కట్టారా? 3 రాజధానులు కలిపి 3 ఇటుకలు కట్టారా ఎక్కడైనా? కనీసం విశాఖ రైల్వే జోన్ అయినా తెచ్చారా? ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి నిధులు రప్పించుకున్నారు, అమరావతికి నిధులు రప్పించుకున్నారు, అమరావతి ఏకైక రాజధాని కింద అమలు చేయించుకున్నారు, దానికి కావాల్సిన రైల్వే లైన్ కూడా వేయించుకున్నారు, రైల్వే జోన్ తెప్పించుకున్నారు. రేపో మాపో ప్రత్యేక ప్యాకేజ్ వస్తుంది. ఇటు పంచాయతీరాజ్ శాఖ తరపు నుంచి కూడా ఏటా రావాల్సిన నిధులన్నీ కూడా సమగ్రంగా తెచ్చుకోగలుగుతున్నారు. మొన్ననే 4,500 కోట్ల వరకు కూడా తెచ్చుకొని పవన్ కళ్యాణ్ గారు తన గ్రామాల్లో పనులు చేయించుకుంటున్నారు. ఇంకేం కావాలండి? 5 నెలల్లోనే ఇన్ని తెచ్చుకున్నారండి. ఇంకా పెట్టుబడుల విషయానికి వస్తే దాదాపుగా 3 లక్షల కోట్ల వరకు కూడా 5 నెలల్లోనే రప్పించారు. రిలయన్స్ కంపెనీ కానీ, అర్సల్ మిట్టలే కానీ, బీపీసీఎల్ఏ కానీ, టాటా గ్రూపే కానీ, ఇవన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చినాయి కదా. పైగా మళ్ళీ దాన్ని కూడా మీరు డబ్బా కొట్టుకున్నారు. మీరు వెళ్ళి కలవడం వల్ల వాళ్ళు వచ్చి ఇప్పుడు కంపెనీ పెట్టారంట. మీరు వెళ్ళి అప్పుడు మాట్లాడారు కాబట్టి, మీ మీద నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు అట్టడానికి భయపడిపోయి అందరూ కూడా దూరంగా వెళ్ళిపోయారు. మీరు కొత్త కంపెనీలు తీసుకురావడం దేవుడు ఎరుగు, ఉన్న కంపెనీలు కాపాడలేక వాటిని కూడా బయటకు తోలేశారు. అశోక్ లేలాండ్ బయటకు వెళ్ళిపోయింది, కియా మోటార్స్ వెళ్ళిపోయింది, అమర్ రాజా బ్యాటరీస్ వెళ్ళిపోయింది. ఈరోజు చేస్తున్న అప్పులు ఏవైతే ఉన్నాయో, ఈ రోజు చేస్తున్న కార్యక్రమాలకు ఏవైతే ప్రతిఫలాలు ఉన్నాయో వాటికి పాపాలకి మీరే పునాదేసింది.
గతంలో మీరు అప్పులు చేయకున్నా కేవలం అభివృద్ధి, సంక్షేమం ఎంత అంటే అంతే అనేటట్టు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకొస్తే ఈరోజు రాష్ట్రం అనేది ఇంత అప్పులు ఊబులు ఉండకపోదును. ఈరోజు ఏ విషయం పైన కూడా ఆ అప్పుల్ని కవర్ చేసే విధంగా వీళ్ళిద్దరూ తిప్పలు పడకపోదును కూటమి ప్రభుత్వం. ఈరోజు మొన్న విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పి మీలో రచ్చ చేస్తున్నారు. గతంలో మీరు 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, దాని మీద సమాధానం లేదు. గత 5 ఏళ్ళు కూడా మీరేదో పెద్ద మంచిగా చేసినట్టు మీరు ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద 1% GST ఎలా పెంచుతారండి, బాదుడే బాదుడే అన్నట్టు మాట్లాడుతున్నారే. గత 5 ఏళ్ళు కూడా మీరు 10,000 రూపాయలు ఒక సామాన్య ప్రజడికి ఉచిత పథకాల కింద ఇస్తే దాదాపుగా సంవత్సరానికి 20,000 రూపాయల పైన వసూలు చేశారు. ప్రతి దాని మీద ట్యాక్స్ పెంచి టమోటా రేట్లు పెరిగిపోయినాయి, ఉల్లిపాయ రేట్లు పెరిగిపోయినాయి అంటే మీరు హయాంలో ఉండేటప్పుడు టమోటా రేటు 250 రూపాయలు టమోటా రేటు పెరిగిందండి. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం మీద ఇంత భారం పడుతుంది, ఇంత ఇబ్బంది పడుతుంది అంటే కారణం దానికి మీరు చేసిన ప్రతిఫలం అండి. మీరు 10 రూపాయలు ఇచ్చి దాదాపుగా 50 రూపాయల వరకు కూడా మీరు తినేశారు, మీ ప్రభుత్వం కానీ మీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు. గత 5 ఏళ్ళు మీరు చేసిన తప్పు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఎలా హ్యాండిల్ చేయాలనేది చాలా కష్టపడుతుంది. అదే మీ ప్రభుత్వం అయితే మొత్తం గాలికి వదిలేదు. 10,000 రూపాయలు ఇచ్చి వెనకంతా కూడా మొత్తం తవ్వుకుంటూ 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 ప్రజలు ఈరోజు అప్పులు ఊబులు గెంటేశారంటే 9 లక్షల కోట్లు లెక్కల్లోకి వచ్చిన అప్పులు, ఇంకా లెక్కల్లో రాని అప్పులు ఎన్ని ఉన్నాయి? ఈరోజు 1% GST అని మాట్లాడుతున్నారు కదా, ఆ 1% GST వలన దాదాపుగా కనీసం కట్టవలసిన అప్పుల్లో కనీసం ఒక 30 to 50% అయినా GST మూలంగా ఈ అప్పుల వడ్డీలు కవర్ చేయడానికి ఒక పాసిబిలిటీ దొరుకుద్ది అనేటట్టు ఆయన ఒక ఐడియాతో వెళ్ళడం జరిగింది. ఏదేమైనా కానీ గత 5 ఏళ్ళు మీరు చేసిన తప్పు కాబట్టి మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పడుతుంది. అంతే తప్పితే మీకన్నా దరిద్రంగా పరిపాలన చేస్తుంది అనేది మాత్రం చాలా తప్పు. ఆ తప్పు మీరు చేశారు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని పైకెక్కించి మిమ్మల్ని కిందకి దింపి మిమ్మల్ని ఎక్కడ ఉంచాలనేటట్టు 11 సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. అది గుర్తు పెట్టుకొని గత 5 ఏళ్ళు కూడా మీరు చేసిన తప్పులేంట్లో తెలుసుకొని మెలిగితే చాలా మంచిదండి. margani bharath గారు మాట్లాడుతున్నారు, చాలా మంచిది. కానీ ప్రజల విషయాల్లో ప్రజలకి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడండి, జరగని దాన్ని కూడా జరిగినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది.